డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి బలిదాన్ దివస్ ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పించడం బిజెపి నాయకులు తాండూరు పట్టణంలోని నాగారం నర్సింహులు అర్జీ దుకాణంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జాతీయవాదం కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమని ఒకే దేశంలో ఒకే చట్టం ఒకే జెండా ఒకే ప్రధాని అనే నినాదంతో కాశ్మీర్లో అనుమానాస్పద స్థితిలో మరణించినటువంటి గొప్ప జాతీయవాది జాన్ సంఘ్ వ్యవస్థాపకులు హిందుస్థాన్ ఏరోనాటికల్ స్థాపించిన మహానుభావుడు పంజాబ్ బెంగాల్ని భారతదేశంలోని భాగంగా బ్రిటిష్ వారితో పోరాడినటువంటి వ్యక్తి ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తృణప్రాయంగా మంత్రి పదవిని త్యాగం చేసి జాతీయవాదంపై విషం కక్కుతున్న నెహ్రూపై పోరాటం చేయడం జరిగింది. ప్రభుత్వం నుంచి బయటికి వచ్చి జాతీయవాదం ఊపిరిగా జాతీయవాదులందరినీ ఏకం చేసి జనసంఘ వ్యవస్థాపన చేయడం జరిగింది. ఆయన ఆశ సాధనకై ముందుకు వెళ్తామని తాండూరు పట్టణంలోని పట్టణ అధ్యక్షుడు నాగారం మల్లేష్ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాల సమర్పించడం జరిగింది. ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, జిల్లా జుంటుపల్లి వెంకటేష్, పట్టణ ఉపాధ్యక్షులు దోమకృష్ణ, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు జోహార్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు.
సాధిద్దాం శ్యామ్ ప్రసాద్ జీ ఆశయాలు.
సానుభూతి సంతాపం. జాతీయవాదము సమైక్యతావాదం గురించి ఎనలేని పోరాటం చేసిన గొప్ప మహనీయులు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఆనాడు ఆర్టికల్ 370 కావచ్చు, ఉమ్మడి సివిల్ కావచ్చు, ఆయన కలల్ని మరి మన ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు సహకారం చేసిన సందర్భంగా మోడీ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆశయ సాధన కోసం అందరం రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి అహర్నిశలు కష్టపడి మనం అందరము పనిచేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు మనం అందరం కంకణ భద్రులై పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి వారి వర్ధంతి సందర్భంగా ప్రగాఢ సానుభూతి సంతాపం తెలియజేస్తున్నాం.
అమర్ రహే శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు, అమర్ రహే శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు, జోహార్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు, జోహార్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు.
భారత్ మాతాకి. ఈరోజు మనం డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి చేసుకోవడం జరుగుతుంది. దీన్ని మనం బలిదాన్ దివస్గా అనుకుంటాము. ఎందుకనగా ఏక్ దేశ్ మే దో ప్రధాన్ దో.
అందరికీ నమస్కారం. ఇవాళ
రైట్.
డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ
అన్నం తీసుకోండి. అట్లా.
కాశ్మీర్ ఈ దేశంలో భాగమే అనేటటువంటి భావన చేత దేశవ్యాప్తంగా జాతీయవాదాన్ని విస్తరింపజేస్తూ ఈ దేశంలో అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశ హితాన్ని కాకుండా స్వాభిమానానికి వ్యతిరేకంగా కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలను ఎక్కడికక్కడ ఎండగడుతూ is దేశ్ మే దో విధాన్ దో నిషాన్ దో ప్రధాన్ నహీ చలేగా నహీ చలేగా అనే నినాదం చేత ఈ దేశాన్ని జాతీయవాదం వైపు సంఘటితం చేస్తూ ఈ దేశమంతా ఒకటే, ఈ దేశ ప్రజలందరూ ఒక కుటుంబం అనేటటువంటి ఒక విశాల దృక్పథాన్ని చాటినటువంటి మహానేత డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ. ఆయన యొక్క సిద్ధాంతాలని, ఆయన ఆశించినటువంటి విధానాలని, ఆ యొక్క జాతీయ విధానాలని ఇవాళ యావత్ భారతదేశం అంతా విస్తరింపజేస్తూ జనతా పార్టీగా, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీగా 1980లో ఆవిష్కరించిన తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ యొక్క ఆకాంక్షలు నెరవేర్చే దిశగా భారతీయ జనతా పార్టీ ఎక్కడికక్కడ ప్రయత్నాలు చేస్తూ కాశ్మీర్ సమస్యని పూర్తి స్థాయిలో పరిష్కరించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. ఆయన వారసుడిగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి అనే విషయాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈరోజు చర్చించుకుంటున్న అంశం. ఏదైతే ఈ దేశంలో అంతర్భాగంగా కాశ్మీర్ అనేటటువంటి ఉండాలి, ఆ రోజు రావణ కాష్టంలా ఆ రోజు అనేక రకాలైనటువంటి సమస్యలకి పరిష్కార మార్గాలు ఉన్నప్పటికీ కూడా నెహ్రూ గారు ఈ దేశం పట్ల చిత్తశుద్ధి లేకపోవడం వల్ల ఈరోజు చైనా కానీ పాకిస్తాన్కి సంబంధించినటువంటి అనేక అంతర్జాతీయ సమస్యలను ఎక్కడికక్కడ కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ వర్గాలను సంతుష్టీకరణ పేరు మీద కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మైనార్టీలను మభ్యపెడుతూ ఈ దేశంలో కులాలుగా, వర్గాలుగా, మతాలుగా విడగొట్టినటువంటి హీనమైన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా ఒకవైపు కమ్యూనిస్టులు కూడా ఈ దేశానికి ఎక్కడికక్కడ ముప్పులు వాటించేటటువంటి అంతర్గత కలహాలు సృష్టిస్తూ నక్సలిజం పేరు మీద, కమ్యూనిస్టు పేరు మీద ఈ దేశ సనాతన సాంప్రదాయాల మీద, ఈ దేశ విధానాల మీద ఎక్కడికక్కడ అనేక రకాలైనటువంటి దుస్సంఘటనలు పాల్పడుతున్నటువంటి చరిత్ర గతంలో అనేక మార్లు చూసినాం. కానీ ఇవాళ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈరోజు యావత్ భారతదేశం కూడా జాతీయవాదం వైపు నడుస్తూ ముక్త కంఠం చేత ఈరోజు భారతదేశమే ప్రధానమైనటువంటి ప్రాధాన్యతనివ్వాలి, ఈ దేశానికి మొదటి ప్రాధాన్యతనివ్వాలి, ఈ దేశంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తులకు కూడా ప్రభుత్వ ఫలాలు అందే విధంగా భారతీయ జనతా పార్టీ విధానాలను రూపకల్పన చేస్తూ ఈరోజు మెజారిటీ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకొచ్చినారంటే కేవలం ఈ దేశం పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి, ఈ దేశ ప్రజల పట్ల వాళ్ళ యొక్క సంక్షేమం పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి మాత్రమే అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోమారు ఇవాళ బలిదాన్ దివస్గా శ్యామప్రసాద్ ముఖర్జీకి సంబంధించినటువంటి వర్ధంతిని దేశవ్యాప్తంగా ప్రతి బూత్లో కూడా చాలా గొప్పగా జరుపుకుంటూ ఈ దేశం అనేక రకాల ఇబ్బందుల కారకులు ఎవరు, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కారణం అనేటటువంటి విషయం ఈరోజు చర్చనీయాంశంగా మార్చాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా బలిదాన్ దివస్ని ఇవాళ తాండూరు పట్టణ శాఖలో జరుపుకుంటూ ఆ యొక్క బలిదానానికి సంబంధించినటువంటి అంశాలని కార్యకర్తల మధ్యలో చర్చించుకునేటటువంటి అవకాశం కల్పించినటువంటి పట్టణ శాఖకు అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో అందరినీ ఆహ్వానించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ జై.